హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు చూపిస్తున్నటువంటి వృక్షం ఇది కబంధ వృక్షం. చూస్తున్నారు కదా, మీరు చూస్తున్నటువంటి ఏదైతే ఈ కాయ కనిపిస్తుందో ఇది బంతి వలె చూడడానికి అందంగా ఉంటుంది. ఈ కాయకు మీరు చూస్తున్నారు కదా, తెల్లగా వైట్ కలర్లు ఏవైతే కనిపిస్తున్నాయో అవి పూలు అన్నమాట. అయితే ఈ పూలను ఎక్కువగా మన పూర్వకాలం నుండి ఈ పూలను లలితాదేవి పూజలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ యొక్క మొక్క గురించి మన పురాణాల్లో అనేక విషయాలు చెప్పడం అనేది జరిగింది. ఈ వృక్షానికి సంబంధించి మన పురాణాల్లో ఏమని చెప్పబడింది, అదేవిధంగా ఈ వృక్షాన్ని ఉపయోగించి ఏ ఏ రోగాలను ఏ విధంగా నయం చేసుకోవచ్చు అంటే ఈ వృక్షం యొక్క ఆయుర్వేద ఔషధ గుణాల గురించి కూడా తెలుసుకునే ముందు మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. ఒక వృక్షాన్ని నియోలా మార్కియా కదంబ అని, నీపా అని, అదేవిధంగా వర్షాదాయిని అని కూడా పిలవడం జరుగుతుంది. దీని యొక్క విశిష్టత చూసినట్లయితే ఈ పూలతో అమ్మవారికి పూజ చేస్తే లభ్యం కాని వరాలను కూడా లభింపజేస్తుంది. అందుకని అమ్మవారి అర్చనలో ఈ కదంబ పూలు పెట్టి చాలామంది అర్చనలు చేస్తూ ఉంటారు. దీనికి నార్మల్గా ఏంటంటే రెండు రకాల పేర్లు కలిగి ఉండడం జరిగింది. ఉత్తర భారత్లో చూసినట్లయితే ఈ మహావృక్షాన్ని కృష్ణ వృక్షం అని పిలుస్తారు. దక్షిణ భారత్లో చూసినట్లయితే పార్వతీ వృక్షం అని పిలవడం జరుగుతుంది. ఈ యొక్క వృక్షాన్ని కృష్ణ వృక్షం అని ఎందుకు పిలుస్తారు అనేది చూసినట్లయితే రాధాకృష్ణులు ఎక్కువగా ఈ చెట్టు కిందనే మాట్లాడుకునేవారు అని చెప్తూ ఉంటారు. మధురలో ఇప్పటికీ ఈ చెట్టు ఉంటుంది, అందుకే ఈ చెట్టును కృష్ణ వృక్షం అని అంటూ ఉంటారు. ఇక దక్షిణానికి వస్తే అమ్మవారిని కదంబ వన వాహిని అని అంటాం, పార్వతీ వృక్షం అని కూడా అంటారు. ఇలా మన పురాణాల్లో ఈ వృక్షం గురించి అనేక విషయాలు చెప్పడం జరిగింది. ఈ చెట్టు సమూలం కూడా ఎంతో ఉపయోగకారిక చెప్పడం అనేది జరిగింది. దీనిని ఉపయోగించి కాలేయ వ్యాధులు, ఉదర వ్యాధులు అంటే పొట్ట సంబంధమైన వ్యాధులు, రక్త మరియు నీళ్ళ విరేచనాలు, పుండ్లు అంటే తగ్గనటువంటి పుండ్లను కూడా తగ్గించడానికి ఈ వృక్షాన్ని ఉపయోగించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా వాంతులు మరియు కిడ్నీ సంబంధ వ్యాధులు ఈ యొక్క వృక్షాన్ని ఉపయోగించి తగ్గించుకోవడం జరుగుతుంది. కిడ్నీ సంబంధ వ్యాధుల్లో ఈ యొక్క వృక్షం యొక్క వేర్ల బెరడును ఉపయోగించడం జరుగుతుంది. అదేవిధంగా వాంతులు ఎక్కువగా అవుతూ ఉన్నట్లయితే ఈ యొక్క చెట్టు యొక్క బెరడును ఉపయోగించి వాంతులను తగ్గించుకోవడానికి అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఆకుల కషాయం అయితే స్త్రీలలో కలిగే అధిక ఋతుస్రావం కాకుండా కాపాడుతుంది. అంతేకాకుండా ఇది చర్మ వ్యాధులు కూడా తగ్గిస్తుంది. ఇది త్రిదోషాలను సమన్వయపరిచి వీర్య దోషాలను తగ్గిస్తుంది. దీని పండ్లు తినడం వల్ల వీర్య దోషాలు పోయి సంతానం కలిగేలా చేస్తుంది. అంతేకాకుండా ఈ పండ్లు తినడం వల్ల శరీరంలో టాక్సిన్స్ బయటకు పంపించేసి శరీరాన్ని అనారోగ్య సమస్యలు రాకుండా కాపాడడం జరుగుతుంది. ఈ పండును తినడం వల్ల తల్లిపాల ఉత్పత్తిని అధికంగా చేస్తుంది. నీరసం, నిస్సత్తువ లాంటి అలసట లాంటి సమస్యలు కూడా దూరం చేస్తుంది. ఇలా ఈ వృక్షానికి సంబంధించి మన పురాణాల్లో అనేక ఆధ్యాత్మిక విషయాలు చెప్పడం అనేది జరిగింది. అంతేకాకుండా ఆయుర్వేద పరంగా కూడా ఈ వృక్షం అనేది అద్భుతమైన ఫలితాలను ఇచ్చేదిగా చెప్పడం అనేది జరిగింది. ఇక నేను మీకు ముందే చెప్పినట్టుగా ఈ కబంధ వృక్షాన్ని ఉపయోగించి ఒక్కో రోగాన్ని ఏ విధంగా నయం చేసుకోవాలి అనేది నేను ఒక్కో వీడియో మీకు చేస్తూ చూపిస్తూ ఉంటాను. సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.